గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి 1,00,000 రూపాయలు పూడితీత పనికి డబ్బులు వచ్చినాయి, అవి ఏం చేసినారు? అది ఏం దాని మీద?
గౌరవ చైర్పర్సన్ గారికి అలాగే కౌన్సిల్ సభ్యులకి, మొదటగా బడ్జెట్ మీటింగ్ అయిన తర్వాత మనకి సాధారణ మీటింగ్ కూడా ఉంది. సాధారణ మీటింగ్లో మీరు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్తాము. ముందు బడ్జెట్ మీటింగ్ సమావేశం.
ఇది కూడా అట్లా సార్, ఇది 66 లక్షలు ఎన్ని దినాలు సార్ వచ్చి? ఎన్ని నెలలైంది?
సార్, సాధారణ మీటింగ్ సమస్యలకి మనం మాట్లాడుకోవచ్చు. ముందు బడ్జెట్ మీటింగ్కి.
ఇప్పుడు
సార్, బడ్జెట్ మీటింగ్ ఫస్ట్ కంప్లీట్ చేయండి. జీరో అవర్లో ఎవరు మిగతా విషయాలు మాట్లాడుకోండి.
మాకు మీ బడ్జెట్ మీటింగ్ వద్దులే.
ఓకే,
మీరు బడ్జెట్ మీటింగ్ అన్నారు కాబట్టి బడ్జెట్ మీటింగ్ ఫస్ట్ కంప్లీట్ చేసేయండి. తదుపరి జనరల్ మీటింగ్లో అజెండా ఆమోదం అయిన తర్వాత జీరో అవర్లో ఎవరెవరు మాట్లాడతారో మాట్లాడండి, మీరు సమాధానం ఇవ్వండి.
మంచిది.
నేను చెప్పు.
గౌరవ చైర్మన్ మరియు కౌన్సిల్ సభ్యులకు మరియు పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, అధ్యక్ష, గడిచిన 4 నెలల నుంచి ఏ ఒక్క సమావేశం కూడా నిర్వహించడం లేదు అధ్యక్ష. ఇప్పుడు మాత్రం గొంతు మీద కత్తి పెట్టినట్టుగా అర్జెంటుగా ఆమోదం తెలిపేయండి. మళ్ళీ ఒక 6 నెలలు మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాము. ఈ బడ్జెట్ ఆమోదం తెలిపితే రాబోయే సంవత్సరం రోజులు కూడా వీళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు అధ్యక్ష. కాబట్టి ఈ బడ్జెట్ను నా వ్యక్తిగతంగా కానీ మా సోదర కౌన్సిలర్ల తరపున కానీ మేము పూర్తిగా, మాకు సమయం లేదు కాబట్టి వచ్చే నెలలో మళ్ళీ పెట్టండి. అప్పుడు పూర్తిగా చదువుకుని అప్పుడు ఆమోదం తెలపాలా లేదనేది నిర్ణయం తీసుకుంటాం అధ్యక్ష. కాబట్టి మీ ఒకవేళ ఆమోదించే వాళ్ళు ఉంటే మీరు ఓటింగ్ తీసుకోండి. ఆమోదం ఎంతమంది తెలుపుతారు, ఏమే దీనికి వ్యతిరేకత ఎంతమంది తెలుపుతారో ఓటింగ్ పెడతారా, లేదంటే మేమైతే ఆమోదం తెలపడం లేదు అధ్యక్ష. గడిచిన 4 నెలల నుంచి ఎందుకు మీటింగ్ పెట్టడం లేదో ఫస్ట్ వివరణ ఇవ్వండి. ఎక్కడ చరిత్రలో ఎప్పుడు లేదు. 25 సంవత్సరాల నుంచి మేము ఈ కౌన్సిల్లో షబ్బీర్ గారు కానీ మిగతా గౌరవ సభ్యులు అందరూ ఉన్నాము. ఏ రోజు కూడా ఈ మున్సిపాలిటీకి దుస్థితి పట్టలేదు. ఎందుకు మీరు జనరల్ సమావేశాలు పెట్టడం లేదు?
గతంలో కూడా చెప్పినాం, ప్రతి నెల పెట్టండి అని. ఎందుకు పెట్టడం లేదు సార్?
మీకు కావాల్సింటే ఆమోదం తెలపల్లా, మీకు వద్దంటే మేము నోరు మూసుకొని పోవాలా.
ఆమోదం తెలపాలా లేకుంటే లే?
దీనికి మాత్రమే మేము ఉన్నాము.
ఆమోదం తెలిపాక కౌన్సిలర్ ఉండేది. వేరే ఏ మాత్రం గౌరవం లేదు కౌన్సిలర్ అంటే, లెక్కే లేదు ఎవరికి.
లెక్కలేదు, ఏం లేదు.
ఎవరు మనం ఆమోదం వాళ్ళు పెట్టిన దానికి ఆమోదం తెలిపినా వెళ్ళిపోతాం.
ప్రతి నెల పెట్టాలో చెప్పండి.
మళ్ళీ ఆ బిస్కెట్ తినేసి టీ తాగి అంత తప్ప గౌరవమే లేదు.
ఏమా ఈ 6 నెలల్లో మీకేమన్నా ఒక పనైనా జరిగిందా?
ఆ వార్డుకి గౌరవం లేదు మాకు.
ఈ 6 నెలల్లో ఒక పని, ఒక్క రూపాయి పని.
ఏమన్నా మనం చెప్తే అన్ని దానికి సమాధానం ఇస్తారు.
చేసిన పనులు 2 నెలలు పెట్టి బిల్లులు కాదు తిరుగుతున్నాము. బంగపోలే లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి పని చేసి సార్ సంతకం పెట్టండి సార్ బిల్లు కొట్టండి అని. 2 నెలల నుండి
కాబట్టి మేము ఆమోదం తెలపడం లేదు అధ్యక్ష.
లేకపోతే వర్కులు ఎట్లా జరుగుతాయి?
4 నెలల నుంచి మీటింగ్లు జరిగినాయి. ఏం చేస్తారు?
అజెండా ఆమోదం తెలపకపోతే వర్కులు ఎట్లా జరుగుతాయి?
ఆమోదం తెలిపి వెళ్ళిపోతాం.
ఆలోచించండి. ఎవరైనా అజెండా ఆమోదం తెలపలేకపోతే వర్కులు ఎట్లా జరుగుతాయి?
అయ్యా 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 అయ్యా,
బాగా గుర్తుపెట్టుకోండి మీరు కూడా. ఏదో దేని వల్ల అజెండా వాయిదా వేయడం అనేది అది పద్ధతి కాదు. ఆ అజెండా ఆమోదం తెలపలేకపోతే వర్కులు ఎట్లా జరుగుతాయి? వర్కులు ఎట్లా జరుగుతాయి? ఆమోదం తెలపకపోతే వర్కులు ఎట్లా జరుగుతాయి?
ఈ రోజు ఎట్లా జరిగినాయి? ఎందుకు ఆమోదం తెలుపుతారు? నెల నెల కదా నీ మీటింగ్.
బాబు
అదే అడుగుతున్నాము.
నెల నెల మీటింగ్ పెట్టండి.
వాయిదా వేస్తున్నాము, వాయిదా వేస్తున్నాము, వాయిదా వేస్తున్నాము.
వాయిదా వేస్తాను. ప్రతి నెల మీటింగ్ చేయండి, ఒప్పుకోము.
మా అందరూ వెళ్ళిపోదాం
అంతా లేండి.
బావా,
పదండి, పద పద పద, మళ్ళీ నీ మాట విన్నాం చూడు, పద.
వాయిదానే.
ఏం వీళ్ళకి కావాల్సినప్పుడు పెట్టుకుంటారు, లేకుంటే లేదా? ప్రతి నెల నెలవారీ మీటింగ్ పెట్టాలి కదా.
ప్రతి నెల ఎన్ని మీటింగ్ పెడతారు మీరు?
వాయిదా వేసేస్తాంలే బా, పని మాట్లాడుకుంటాం.
గతంలో విన్నాము, 3 నెలలు అవుతుంది.
జరగవు. దయచేసి ఆమోదం తెలపండి అజెండాని.
ఇప్పుడైనా ఏం జరుగుతుంది? ముసల్మాన్లలో మేమున్నాము.
అయ్యా ఖచ్చితంగా లేదు లేదు అట్లా కాదు, అది ఖచ్చితంగా ఏమంటే అజెండా ఇప్పుడు పిలిచి పెట్టారంటే వర్కులు జరుగుతాయి.
ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఏమి ఇన్ని రోజులు 4 నెలలు మీటింగ్ జరగలేదు. అప్పుడు ఏమైంది మీ వాయిస్?
వర్కులు ఎట్లా జరుగుతాయి? ఖచ్చితంగా అజెండా ఆమోదం తెలపకపోతే వర్కులు ఎట్లా జరుగుతాయి?
4 మీటింగ్లు జరగలేదు, 4 మీటింగ్లు జరగలేదు.
మొత్తం పెండింగ్ పడిపోతాయి మళ్ళా.
ఎక్కడ పెండింగ్ పడదు.
ఇప్పుడు పెడతారు కదా, అడగండి ఎప్పుడు పెండింగ్ పడుతుంది? అడగండి, చైర్మన్ అడగండి.
వాయిదా వేసేసి
ఇప్పుడే పనుల్లో వర్కులు జరగలే, 5 ఏళ్లలో మా వార్డులో వర్కులు జరగలేదు, అందుకోసమే ఆమోదం తెలుపుతున్నాము.
పనులేం లేవులే.
వర్కుల కోసం ఆమోదం తెలపాలి కదా. నెల నెల ఖచ్చితంగా బిల్లులు పెడతారు, నెల నెల ఖచ్చితంగా పెడతారు. పనులు బిల్లులు పెడతారు, పనులు జరగలే.
ఎందుకు ఆమోదం చేస్తాము? ఎందుకు చేస్తాము? ఆమోదం ఎందుకు చేస్తాము?
పనులు జరగలేదు కదండి.
ఏ 4 నెలల నుంచి ఏమైంది?
మున్సిపాలిటీ ఇచ్చిన పనులు జరగలేదా? మీ వాటాలు జరగలేదు పనులు, వాటాల్లో పనులు జరగలేదు.
4 నెలల నుంచి ఏమైంది?
మా వాటాలో పనులు జరగలేదు.
4 నెలల నుంచి ఏమైంది?
మా వాటాలో 5 ఏళ్లలో పనులే జరగలేదు.
మా వార్డులలో పని జరగలేదు.
ఆమోదం చెప్పండి అజెండా, ఆమోదం చెప్పండి. అట్లా లేదండి, ఆమోదం చెప్పండి అజెండా. మా వాటాలో ఒక్క రూపాయి పనులు జరగలేదు.
అజెండా వాయిదా వేస్తున్నాము.
వాయిదా వేయండి.
అజెండా వాయిదా వేస్తున్నాము.
ఏ వాయిదానే
జరగలేదు. మీ వాటాలో పనులు చేస్తున్నారు, నా వాటాలో ఒక రూపాయి పనులు చేయలేదు. మా వాటాలో మేమేం చేయాలా? ప్రతి ఒక్కటి మీరు ఎట్లా? అట్లా కాదండి. ఆమోదం చెప్పండి అజెండా, ఆమోదం చెప్పండి.
బడ్జెట్కి
అంటే ఇన్ని ఏళ్ళు మీరు నా సంవత్సరం ఆమోదం తెలిపదు అజెండా ఇప్పుడు ఎందుకు పెడతారు? ఆమోదం చెప్పండి అజెండా,
ఇప్పుడు బడ్జెట్కి మీ వార్డులో పనికి సంబంధం ఏముంది?
అజెండా ఆమోదం చెప్పండి.
ముస్తఫానా, బడ్జెట్కి మీ వార్డులో పనికి సంబంధం ఏముంది?
అజెండా ఉన్నాయి కదా,
లేదండి, లేదు, ఒక రూపాయి కూడా లేదు.
ఎందుకు పెట్టలేదు?
బడ్జెట్కి మీ వార్డులో పనికి సంబంధం ఏమి?
బడ్జెట్
బడ్జెట్ ఇస్తే
ఆమోదం తెలిపితే ఏం ప్రాబ్లము?
మేము తెలపము, మేము తెలపము.
ఆమోదం తెలిపితే మీకేం ప్రాబ్లము? అంటే ఇన్నేళ్ళు ఆమోదం తెలపలేదా మీ అజెండా మీరు పెట్టినప్పుడు?
36 వార్డులకు సంబంధించింది
బడ్జెట్ మీరు పెట్టినప్పుడు ఆమోదం మేము తెలపలేదా?
బడ్జెట్ అనేది 36 వార్డులకు సంబంధించింది, ఒక వార్డుకు సంబంధించింది కాదు.
అంతే చెప్పండి. ఇంతకుముందు 3 ఏళ్ళు మీరు బడ్జెట్ పెట్టారు, అప్పుడు ఆమోదం తెలపలేదా? ఇప్పుడు ఎందుకు పెండింగ్ పెడుతున్నారు?
మేమందరము వాయిదా వేస్తున్నాము.
ఆమోదం తెలపండి అజెండాను. 3 ఏళ్ళు మీరు పెట్టినప్పుడు బడ్జెట్ మేము ఆమోదం తెలపలేదా?
ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏమి?
ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
అజెండా పెట్టండి, అజెండా స్టార్ట్ చేయమండి.
అజెండా పెండింగ్ పెడుతున్నారు.
కాదు, ఇప్పుడు నీకు వచ్చింది ఏమి దీంట్లో?
3 ఏళ్ళు బడ్జెట్ ఆమోదం తెలిపినాం మేము.
కాదు, ఇప్పుడు కూడా పాలకపక్షం మాదే, ఇప్పుడు కూడా పాలకపక్షం మాదే.
ఇప్పుడు ఆమోదం తెలపండి, మళ్ళీ ఎందుకు పెండింగ్ పెడతారు? బడ్జెట్
మేము ఆమోదం తెలుపము.
దానివల్ల ఏమొచ్చింది నష్టం? బడ్జెట్ ఆమోదం చేసేయండి.
నీకేం అంత లాభము?
3 ఏళ్ళు బడ్జెట్ ఆమోదం తెలిపినాం కదా మేము.
నీకేం అంత లాభము? 3 ఏళ్లలో 30 సార్లు వాయిదా వేసినాము.
3 ఏళ్ళు బడ్జెట్ ఆమోదం తెలిపినాం కదా, ఇప్పుడు ఎందుకు పెండింగ్ పెడుతున్నారు?
వాయిదా వేసినాము.
బడ్జెట్ ఎప్పుడు పెండింగ్ పెట్టలేదు కదా.
బడ్జెట్ అనేది ఎప్పుడు యా ఇయర్ పెండింగ్ పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెండింగ్ పెడతారు?
ఏమైతుంది పెడితే?
వద్దులేండి, ఎందుకు ఆమోదం తెలిపేయండి, ఏమైతుంది?
ఏం తెలుపము, తెలిపేదే లేదు.
తెలిపేస్తే ఆమోదం తెలపాలి అంతే. ఆమోదం తెలపాలా? 3 ఏళ్ళు ఆమోదం తెలపలేదా? 3 ఏళ్ళు ఆమోదం తెలిపినాం కదా బడ్జెట్, ఇప్పుడు ఎందుకు తెలుపురు?
అజెండా స్టార్ట్ చేయండి.
ఓ సార్, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
అజెండా కర్ బోలో భాయ్, दूसरा कहीं का बोलो ना अजेंडा को
కాదు, ఎజెండా స్టార్ట్ చేయండి. బడ్జెట్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. టెలిఫోన్ బిల్లు అని పెట్టారు, సెల్ ఫోన్ బిల్లు పెట్టారు. ఇప్పుడు టెలిఫోన్ బిల్లు మన టెలిఫోన్లో వాడుతున్నారా మన ఆఫీస్లో?
भाई
ఎన్ని ఉన్నాయి టెలిఫోన్ ఎన్ని ఉన్నాయి సార్? ఒకటి వినండి సార్, ఒక టెలిఫోన్కి మీరు దాదాపు 5 లక్షల రూపాయలు బడ్జెట్ చూపించారు. అంటే ఒక టెలిఫోన్కి మీరు పేజ్ నెంబర్ చూసుకోండి మీరు. టెలిఫోన్కి మీరు 5 లక్షల రూపాయలు చూపించారు బడ్జెట్. అంటే బడ్జెట్ అంటే ఇదేనా అంటే మనం ఆమోదం చేస్తే ఇవన్నీ మీరు వచ్చి ఇప్పుడు బిల్లు చేసుకుంటారు మీరు. అంటే ఒక అర్థం, ప్రతి ఒక్కరు ఇక్కడ సెల్ ఫోన్లు వాడుతున్నారు. సెల్ ఫోన్లు వాడే కాలంలో టెలిఫోన్ ఎన్ని ఉన్నాయి మాకు? 7, పేజ్ నెంబర్ 7. టెలిఫోన్ రూపాయలు పెట్టినారు, మళ్ళీ 30,000 పెట్టినారు, మళ్ళీ 3 లక్షలు, మళ్ళీ 5 లక్షలు.
అది 2023-24, 26 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ మూడు వరుసల్లో ఉన్నాయి సార్.
కరెక్టే సార్. ఇప్పుడు టెలిఫోన్కి మనకు 5 లక్షల రూపాయలు బడ్జెట్ అవసరమా?
టెలిఫోన్ మనకుండే టెలిఫోన్ కనెక్షన్ ఒక్కటే, కాకపోతే దాని మీద జరిగే టీసీలు అందరూ సెక్రటరీస్తో తీసుకునే టెలికాన్ఫరెన్స్లకి ఎవ్రీ మంత్ జరిగే పేమెంట్లు వాటి గురించి పెట్టాము. 5 లక్షలు అంటే 5 లక్షలు పెట్టాము.
అందుకే ఇవన్నీ సార్, ఇవన్నీ మనకు సరిగ్గా అవగాహన లేవు కాబట్టి దీన్ని పోస్ట్పోన్ చేయండి.
ఓకే,
మళ్ళీ అవగాహన కల్పించి మీరు బడ్జెట్ పెట్టండి.
అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మీటింగ్ ఆమోదించడం, వాయిదా వేయటం, తిరస్కరించడం అనేది గౌరవ సభ్యులందరికీ హక్కు ఉంది. అంటే ఇప్పుడు దీన్ని వాయిదా వేయటానికి కారణంలో ఓటింగ్ అయితే ఖచ్చితంగా పెట్టాలండి. దాన్ని కౌన్సిల్ రెజల్యూషన్ చేసుకొని వాయిదా ఎందుకు పడిందో తెలియజేయాలి. అంటే ఓటింగ్లో వాయిదా అడిగారా ఆమోదించారా అనేది చెప్పాలి కాబట్టి చైర్పర్సన్ గారి అనుమతితో చైర్పర్సన్ గారిని ఓటింగ్ పెట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
మేడం, మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకి, మెజారిటీ సభ్యులు అందరూ సూచన మేరకు మీటింగ్ను ఇది బడ్జెట్ మీటింగ్ను వాయిదా వేయడం ఆ విధంగా
నిర్ణయం మీది, మీరు ఎట్లయినా చేస్తారు.
మెజారిటీ పోతుంది, మాకు తెలుసు. అంటే మేము అంత ఇది మాదిరి పెడతానే వచ్చేసి ఇక్కడ మీరు పెట్టిన తినేసి ఆమోదం తెలిపోయాక ఉండేది.
6 నెలల్లో రెండో మీటింగ్ ఇది. 6 నెలల్లో రెండో మీటింగ్. ప్రజలు సార్, మాకు ప్రజలు వినండి, ప్రజలు వచ్చి ఓట్లు వేసి పంపించిండేది ఇక్కడ ప్రజల సమస్యలు మాట్లాడడానికి ప్రతి మీటింగ్ లో కూడా. అంటే మనకు జనరల్ మీటింగ్ ఉంటుంది, ప్రతి మంత్ జనరల్ మీటింగ్ ఉంటుంది. స్పెషల్ మీటింగ్ పెట్టుకోవచ్చు మేము.
మీతో పనే ఉంది మాకు.
స్పెషల్ మీటింగ్లు జరగలే, జనరల్ మీటింగ్ జరగలేదు. అంటే జనరల్ మీటింగ్ కూడా మనము 6 నెలల్లో రెండో మీటింగ్ ఇది. కనీసం మనకు సిగ్గుచేటుగా ఉంది. ప్రజలు వచ్చి మనకు పంపించిండేది ప్రజల సమస్యలు మాట్లాడడం కోసం. ఇక్కడ వచ్చి మనము అనవసరంగా కోట్లు కోట్లు ఆమోదం చేసేసి ఒక వార్డులో ఒక పనులు జరగకుండా చేసే కాదు మీటింగ్లు ఇవి. అర్థమయ్యేట్టు చెప్తున్నాను మీకు, వినండి. ప్రతి నెల మీటింగ్ పెట్టాలా? ఎందుకు పెట్టాలి నేను మీటింగ్? మీరు 6 మంత్స్ రెండో మీటింగ్ ఇది. అంటే మాకు సిగ్గుచేటు. ప్రజలు ఏ విధంగా పోవాలా మేము? కనీసం రిపబ్లిక్ డే రోజు జెండా వందనం రా ఇక్కడ జెండా వందనం. మనం భారతదేశంలో పౌరులుగా ఉంటే మనం జెండా కనీసం వందనం పెట్టాలి. వందనం రావడం మున్సిపాలిటీ మనము ఏం సార్ జరుగుతుంది ఇక్కడ? సిగ్గుచేటుగా ఉంది మన మున్సిపాలిటీలో. ప్రజల సమస్యలు ప్రతి వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి సార్? ప్రతి అంటే మీరు చేశారు, నేను రాను అంటాడు, రాను అంటాడు, మీకు కాదు
జెండా వందనం చేశాం సార్ అందరికీ. ఓకే, చేయలేదంటే నేను మళ్ళీ సభని.
చేసినారు, రాలేదు.
ఓ thank you.
Okay, ఇంకోటి
సరేలే, వాయిదా వేసి
ఇప్పుడు మనకు ఏదైనా సమస్యలు ఉంటే వచ్చి మాట్లాడుకుంటాము, మీటింగ్లు జరుగుతాయి, వాటిలో సమస్యలు ఏదైనా ఉంటే రెక్టిఫై చేసుకోవాలా. ఎక్కడికక్కడ ఎక్కడ పని అక్కడే పడినాయి వార్డులో. ఇంతవరకు చిన్న మొన్న సార్కి మేము రిక్వెస్ట్ చేస్తే ఒక చిన్న కలవట్టు చేశారు మా వార్డులో. అటు ఎన్ని పనులు లేవు వార్డులో. ఇవి దీని గురించి సమస్యలు పోరాడాలా మేము. ఎందుకు బడ్జెట్ ఆమోదం చేసేలా కోట్లు కోట్లు దీంట్లో అంటే మరి బడ్జెట్ ఆమోదం అయిపోతే 1 ఇయర్ వరకు ఇంకా మిగతా అన్ని బిల్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కనీసం ఈ బడ్జెట్ ఏమున్నాయి ఏం అవగాహన కల్పించి మనం చెప్పండి. వాయిదా సార్ ఇది.
మైక్ ఇటు పట్టు. ప్రతి ఒక్క కౌన్సిల్ మొత్తం ఆమోదించినారు. ఈసారి ఎందుకు పెండింగ్ పెట్టమంటున్నారు మీరు అని నాకు అర్థం కావడం లేదు సార్.
వాయిదా వాయిదా వాయిదా
మూడేళ్ళు మేడం, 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 మీరు మూడేళ్ళు పెట్టారు. మూడేళ్ళు వాటి కూడా బడ్జెట్ ఆమోదం తెలిపినా మేము.
ఇప్పుడు కూడా ఆమోదం తెలిపితే దాంట్లో
ఇప్పుడు ఎందుకు ఆల్రెడీ ఎప్పుడు పెండింగ్ పెట్టలేదే బడ్జెట్? కాదు మేడం, కాదు మేడం, మీరే పెట్టండి మేడం. మేము బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాం, బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాము.
ఇప్పుడు
మూడేళ్లలో మేము బడ్జెట్ ఆమోదం తెలిపినాము. ఇప్పుడు మీరు ఎందుకు ఆమోదం తెలుపకుండా పెండింగ్ పెడతారు నాకు అర్థం కావడం లేదు.
ఏమైతుంది, చదువుకొని మళ్ళీ ఆమోదిస్తాము.
కౌన్సిల్ మీటింగ్
ఇప్పుడు ఏమైతుంది, వచ్చే నెల 4 తారీఖులో
కొన్ని అనుమానాలు ఉంటాయి.
కాదు కాదు సార్, బడ్జెట్ ఎన్ని దినాల నుంచి పంపించినారు సార్ మీరు?
బడ్జెట్
4 డేస్ అయిందా?
7 రోజులు, 7 రోజులు.
7 దినాలు ఇచ్చినారు కదా కళ్యాణ్, మళ్ళీ నువ్వేంది చదవాలప్పా?
మీకు ఏముంది ఇందులో?
మాకన్నా సీనియర్, మాకన్నా నాలెడ్జ్ లేదు, మాకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంది నీకు.
నీ నాలెడ్జ్ ఎంత ఉందో? నేను పూర్తి నాలెడ్జ్గానే చెప్తున్నాను, దయచేసి అర్థం ఒక్క సెకండ్, నాకు టైం ఇస్తే నేను చెప్తా, నాకు టైం ఇస్తే నేను చెప్తా.
7 దినాల ముందు ఇచ్చినారు బడ్జెట్. ఇంతకు ముందు కూడా మేము 3 ఇయర్స్ కూడా బడ్జెట్ ఆమోదించినాము.
నాకు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఎందుకు పెండింగ్ పెట్టమంటున్నారు?
ఇప్పుడు ఆమోదించకూడదనేది మా ఉద్దేశం కాదు.
మరి ఆమోదించేయండి అంతే కదా.
ఒక్క నిమిషం పూర్తిగా చెప్పండి.
చెప్పు.
ఇప్పుడు మా హక్కులకు భంగం కలిగినప్పుడు కానీ ప్రతి సమావేశం ఇప్పుడు మాతో పాటుగా 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కౌన్సిల్లో మీరు కూడా ఉన్నారా? ఎప్పుడైనా ఇట్లా జరిగిందో? 4 నెలలు సమావేశం జరిగితే ఒక్క సెకండ్, దానికి నిరసనగా వాయిదా మాత్రమే వేస్తున్నాం.
నేను అదే అంటున్నా, ఎప్పుడు జరగలేదు.
మేము తిరస్కరించలేదు.
ప్రతి నెల కౌన్సిల్
తిరస్కరిస్తే మళ్ళీ 3 నెలలు రాదు.
వాయిదా మళ్ళీ మీటింగ్ పెట్టే మళ్ళీ మాట్లాడదాము.
మేము వాయిదా వేస్తే మళ్ళీ వారంలో పెడతాడు, అప్పుడు చర్చించుకుందాము.
అంతే, దానికి
మళ్ళీ వాయిదా వేసిందని పెండింగ్ పెట్టేది. ఇప్పుడు ఆమోదం తెలిపితే ఏమైంది?
ఏమైతుంది ఒక వారంలో?
వారంలో ఏమైతుంది?
ఇంకోసారి అట్లా చేయకుండా
అంత మొండి పట్టేమి నీకు, అంత మొండి పట్టేమి కాదు, ప్రజల సమస్య ఇది.
నేను కాదు మొండిపోటు, మీరు మొండి పెడతాండేది.
అంత మొండి పట్టు అవసరం లేదు.
మూడేళ్ళలో మీరు ఆమోదించుకున్నారు బడ్జెట్, ఇప్పుడు ఎందుకు పెండింగ్ పెట్టమంటున్నారు?
కాదు, మీటింగ్ వాయిదా అంత మొండి పట్టు అవసరమా?
మొండి పట్టు కాదు ఇది. ఏడా మూడేళ్లలో మీరు చెప్పినట్లు, మీ చైర్పర్సన్ మాట చెప్పినట్లు విన్నాం మేము కూడా.
ఏమి మీరు ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఎందుకు అట్లా మాట్లాడారు అర్థం కాలే మాకు. అంటే ఏం ఓటింగ్ రేట్ సరిపోతుంది.
ఈ మూడేళ్లలో బడ్జెట్ ఆమోదించుకున్నారు, ఇప్పుడు ఎందుకు మీరు పెండింగ్ పెడుతున్నారు?
వాయిదా ఇస్తాను, వాయిదా పెండింగ్ లేదు.
వాయిదా ఎందుకు వేస్తున్నారు?
ఇప్పుడు ఏమైతుంది?
ఎందుకు వాయిదా వేస్తున్నారు మీరు? నాకు అర్థం కాలేదు. మూడేళ్లలో మీరు బడ్జెట్ అంతా
కమిషనర్ గారు ప్రతి నెల సమావేశం ఎందుకు జరపడం లేదండి?
అది అడుగు, అది దానికి పోరాడు, దానికి మాట్లాడు, గంట మాట్లాడు, దానికి మాట్లాడు, గంట మాట్లాడు.
మేము ప్రతి నెల ఎందుకు జరపడం లేదు? ఒక నిమిషం సార్, ఇంకోటి ప్లీజ్, ఇంకో నిమిషం.
బడ్జెట్ అయిపోయిందా? క్లోజ్ చేశారా మీరు? బడ్జెట్ మీటింగ్ అయిపోయింది. మీరు తీర్మానం వాయిదానా లేదంటే ఓటింగ్?
వాయిదా
వాయిదా వాయిదా ఏదైనా వాయిదానే,
వాయిదా ఇస్తాను సార్.
సార్ ఓటింగ్ పెడతామంటారు, ఓటింగ్ పెట్టండి.
ఓటింగ్
ఏమన్నా పెట్టుకోండి, ఇప్పుడైతే
ఓటింగ్ ఏమో
అవసరం లేదు,
వాయిదానే
మెజార్టీ చెప్తాను
మెజారిటీ
సార్.
మేమే
సభ్యులు
ఓటింగ్ రకం మేడం, ఓటింగ్ రకం చేద్దాం.
మెజార్టీ చెప్తాను మీటింగ్
ఓటింగ్ పెట్టండి, మీరు ఓటింగ్ అంటున్నారు, ఓటింగ్ పెట్టండి. అడగండి, చైర్పర్సన్ అడగండి, అడిగి ఓటింగ్ పెట్టండి, ఏమవుతుంది?
చెప్పుమా, మెజార్టీ సభ్యులు చెప్పిన తర్వాత ఇంకేముంది ఓటింగ్ అవసరం?
మేడం, మెజారిటీ కౌన్సిలర్స్ తెలియజేస్తున్నారు కాబట్టి వాయిదా వేయండి.
మెజార్టీ సభ్యులు చెప్పేసినారు కాబట్టి మెజార్టీ సభ్యులు
మెజారిటీ కౌన్సిలర్స్ చెప్తున్నారు.
తర్వాత పెట్టుకోమన్నారు, అది ఈ రోజుకి వచ్చింది. ఉద్దేశపూర్వకంగా పెట్టకూడదు అనేది కాదండి, ఖచ్చితంగా పెట్టి ఎప్పటికప్పుడు టెండర్ ఒపీనియన్స్ తీసుకొని వర్క్ చేయాలి అని చాలా వర్క్స్ ఉన్నాయని మేము కూడా ప్రయత్నం చేశాము. అది అనివార్య కారణాల వల్ల ఒకసారి మేడం గారు ఊర్లో లేకపోవడం, ఒకసారి హెల్త్ సరి లేదు అండి మళ్ళీ రండి అని చెప్పడం మూలంగా అది జరిగింది. అలాగే మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చాలాసార్లు వెయిట్ చేశాము. వెయిట్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కొని రావడం జరిగింది. ప్రతిసారి మేము ప్రతి నెల 3 సార్లు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బడ్జెట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ 30న అవ్వాలి అని మేము ప్రయత్నం చేశాము, కానీ అది జరగలేదు. తర్వాత గౌరవ సభ్యులు గారిని అడగటం మూలంగా శాసనసభ్యుల వారిని వారు ఒక డేట్ ఇచ్చారు. ఆ డేట్లో కూడా మళ్ళీ 7 రోజులు అవ్వలేదు అని కొంతమంది కౌన్సిల్ సభ్యులు మా దగ్గరికి వచ్చి 7 రోజులు ఖచ్చితంగా మాకు ఇవ్వండి, మేము ఇదంతా చదువుకోవాల్సిందే అని అడగడం మూలంగా 1 డే షార్ట్ ఉందని మార్చి ఈ రోజుకు పెట్టడం జరిగింది. దీంట్లో ఉద్దేశపూర్వకం కానీ వేరే ఉద్దేశాలు కానీ ఏమీ లేవండి. ఒకవేళ చైర్పర్సన్ గారు పలానా డేట్ను పెట్టాల్సిందే అంటే ఖచ్చితంగా పెట్టేసింది.
కాదు సార్, వరుసగా 3 సమావేశాలు జరిగి గౌరవ సభ్యులు హాజరు కాకపోతే ఏమవుతారు?
3 సమావేశాలకి గౌరవ సభ్యులు కనుక హాజరు కాకపోతే ఆ విషయం చైర్మన్ గారి డిస్కషన్ పెడతాము. చైర్మన్ గారు వారికి నోటీస్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్తో సభ మరియు చైర్పర్సన్ గారు ఆమోదం తెలిపినట్లయితే వాళ్ళు కంటిన్యూ అవుతారు. లేని పక్షంలో
మీటింగ్ పెట్టి హాజరు కాకపోతే
డిస్క్వాలిఫై.
ఖచ్చితంగా రూల్ ప్రకారం వెళ్ళాలని గౌరవ చైర్పర్సన్ గారు కనుక తీర్మానం చేసినట్లయితే ఫర్దర్గా చైర్మన్ గారు ఆమోదం తెలిపినట్లయితే తరువాత ఆ విషయాన్ని మేము గవర్నమెంట్కి తెలియజేస్తాం.
లే, మీటింగ్ పెట్టి హాజరు కాకపోతే, మీటింగ్ పెట్టకపోతే నువ్వు
సరే సార్, అట్లాంటప్పుడు ఆ నిబంధనలు ఉన్నప్పుడు మీకు ఈ నిబంధన వర్తించదా? 4 నెలలు మీటింగ్ పెట్టకపోతే?
అది సార్, నవంబర్ 8వ తారీఖున మనం మీటింగ్ నవంబర్ 11వ తారీఖున
వాళ్ళు పెడతాను
సార్ మీ కారణాలు ఏదన్నా ఉండొచ్చు, పక్కన పెట్టండి.
మనం మీటింగ్ చేస్తాం.
మేము కూడా దీంట్లో బాగా పిహెచ్డి చేసినాము. కారణాలు ఏదన్నా ఉన్నాయి. ప్రతి ఒక్క చోట కూడా డిసెంబర్ చివరి రోజున ప్రతి ఒక మున్సిపాలిటీలో కూడా సమావేశం నిర్వహించినారు, ఒక్క కదిరి తప్ప. అవునా కదా? ఇప్పుడు చైర్పర్సన్ గారు ఒకవేళ వాళ్ళు ఆరోగ్యం బాగలేక ఇంకోట ఒక నెలలో ఇవ్వలేరు అనుకోండి, మరో నెలలోనే మీరు ఎడ్యుకేట్ చేయాలి కదా
నెలంతా బాగలేకుండా ఉంటుందా?
మేమైతే తీసుకున్న
పూర్తిగా. ఇప్పుడు మీరు ఎట్లా చెప్తున్నారు?
నెలంతా బాగలేకుండా ఉంటుందా?
మీరు చైర్పర్సన్ గారి అకౌంట్లోకి అన్నీ వేసేస్తున్నారు, మీకు బాధ్యత లేదా చెప్పండి?
బాధ్యతగా
ఒకవేళ చైర్పర్సన్ గారు అటెండ్ కాలేదు, వైస్ చైర్పర్సన్లు ఉన్నారు. కాదు సార్,
సార్, వైస్ చైర్పర్సన్ మేడంతో కానీ సార్తో కానీ కండక్ట్ చేయాలంటే అది ఆర్డర్ వేయాల్సింది కూడా చైర్పర్సన్ గారే.
మీరు కాదు, మీరు ఏంటంటే ఉద్దేశపూర్వకంగానే పెట్టలేదనేది మా వాదన. మీరు పెట్టకుండా ఎన్ని రోజులు ఎస్కేప్ అవుతారో కాండి, ఏం పర్వాలేదు. ఈరోజు కూడా బడ్జెట్ మేము ఇచ్చినట్టయితే మళ్ళీ మేము మీకు కనీసం దృష్టిలో కూడా రాము. కాబట్టి అధ్యక్ష రాబోయే రోజుల్లో అయినా ప్రతి నెల ఖచ్చితంగా సమావేశం నిర్వహించండి అధ్యక్ష. దయచేసి ఇది మా అందరి విన్నపం, గౌరవ సభ్యులు విన్నపం. ప్రజల చేత ఎన్నుకోబడినాం కాబట్టి మేము మా కర్మ కొద్దీ తప్పదు, వచ్చే సంవత్సరం ఇంకో బడ్జెట్ కూడా మేమే పాస్ చేయాల.
విభాగమునందు అవుట్సోర్సింగ్ పద్ధతిన నాన్ పబ్లిక్ హెల్త్ కార్మికుడుగా పనిచేయుచున్న శ్రీ ఏ దొడ్డప్ప అనువారు తేదీ 3/11/2024న గుండెపోటుతో మరణించినందున.
దీనైతే కారుణ్య నియామకము. కానీ మా దృష్టికి ఇంతకుముందు ఏమొచ్చిందంటే కేవలం వీరి పేరు మీద కౌన్సిల్ ఆమోదం తీసుకొని వారి స్థానంలో వేరే వాళ్ళని రిక్రూట్ చేస్తారనే అభియోగం ఉంది. కాబట్టి ఈ అజెండాలో ఎంతమందిని కారుణ్య నియామకంకి మీరు సంబంధించి పెట్టినారు, వారి వారసులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులతో సహా తమరు పెడితే తదుపరి మీటింగ్లో దీన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి, అది ఎంతమంది అయినా కానీ కారుణ్య నియామకాలు గురించి వాళ్ళ ఆధార్ కార్డులతో మెన్షన్ చేయవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నా అధ్యక్ష.
శ్రీ ఏ దొడ్డప్ప అనువారు తేదీ 3/11/2024న గుండెపోటుతో మరణించి ఉన్నారు.
వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు మరియు వాళ్ళ రిలేషన్షిప్ దానిపైన మీరు పొందుపరిచిన తర్వాతనే దాన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది సబ్జెక్టులు ఎన్ని అన్నా కావచ్చు, వారసులు కారుణ్య నియామకానికి సంబంధించినటువంటి ఎవరున్నా కానీ
చిన్న విన్నపం సార్. రెండో అంశము వాళ్ళకు
కారుణ్య నియామకాల గురించి మాత్రమే మాకు అబ్జెక్షన్ సార్.
మంచి.
అంశము 3, కదిరి పురపాలక సంఘం.
సార్, దీంట్లో మన మున్సిపాలిటీ ప్రిమిసెస్లో క్రోటన్స్ పెట్టాలని చెప్పేసి ఎస్టిమేషన్ పెట్టినారు అధ్యక్ష. ఇది మా ఈ కౌన్సిల్ నియామకం జరిగినటువంటి మొదటి సంవత్సరంలో గౌరవ కమిషనర్ గారు ప్రమీలమ్మ గారి హయాంలో ఇదే క్రోటన్స్కు సంబంధించి మున్సిపాలిటీలో క్రోటన్స్ పెట్టేదానికి 2 విడతలుగా 4 లక్షలు ఒకసారి, 5 లక్షలు ఒకసారి, దాదాపు 9 లక్షల రూపాయలు అధికారులు మరియు పాలకులు కుమ్మక్కయ్యి 9 లక్షల రూపాయల ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తారు. ఇది ఈ మొక్కలు ఎక్కడ పెడతారని చెప్పేసి దయచేసి మీకు క్లారిటీ అడుగుతున్నా సార్.
గడిచిన మీటింగ్లో చైర్పర్సన్ గారి ఉత్తర్వుల మేరకు దీన్ని రెడీ చేసామండి. ఇది మన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఈ వెహికల్స్ అన్ని పెట్టి అసలు మన ఆఫీస్కి ఒక ఐడెంటిటీ లేకుండా అయిపోయింది అని మన వాల్ సరిహద్దు నుంచి ఈ చివరి వరకు రోడ్డు డివైడర్కి యువతలుగా 15 అడుగుల రూపంలో ఆ జెండాలు పెట్టినవంతా తీసేసి ఈ ఏరియా మొత్తం గ్రీనరీ చేసి దాంట్లో కేఎంసి మున్సిపల్ కదిరి మున్సిపల్ ఊర్లో ఎక్కడా కాదు, ఓన్లీ మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్లో మాత్రమే చేయడం.
అదే సార్, ఎందుకంటే మాకైతే క్లారిటీ లేదు దీని గురించి. అంటే కంపౌండ్, మన కంపౌండ్ లోపల ఉంటాయా?
రోడ్ నుంచి కాంపౌండ్ బయటికి సార్, మన గేట్ నుంచి బయట.
దాని కంపౌండ్ బయట అని మీరు చెప్పినారు.
ఎస్.
దాని తర్వాత కూడా సార్ మళ్ళీ రెండో అంశంలో మాట్లాడతాను. అది బయట అయితే మన ఆఫీస్కు సుందరీకరణ గురించి అయితే మాకు అబ్జెక్షన్ లేదు. కానీ ఇంతకుముందు 9 లక్షల రూపాయలు దాదాపు రెండు విడతల వారీగా 9 లక్షల స్కామ్ జరిగింది కాబట్టి ఇది ప్రజల సొమ్ము, ప్రతి ఒక్క పైసాకు బాధ్యత మనం వహించాల కాబట్టి ఆ స్కామ్ జరిగింది కాబట్టి దీన్ని కూడా తమ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. Thank you.
అంశం.